Hello so guys, welcome back to our channel Recce Life. So guys, ఈరోజు video ఏంటంటే director చెప్తో కొట్టుకున్నాడు అని చెప్పేసి video అయితే చాలా చాలా అంటే చాలా వైరల్ అవుతుంది అనమాట. సో అసలు ఒక మూవీ director చెప్తో కొట్టుకోవడానికి గల రీజన్ ఏంటో మనం ఈ వీడియోలో అయితే క్లియర్ కట్గా ప్రతి విషయం అయితే మనం మాట్లాడుకుందాం. సో video అయితే ఫస్ట్ లైక్ చేయండి. నా ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే నా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు అయితే టాపిక్లోకి వెళ్దాం. ఒక director ఒక సినిమా వెనకాల ఎంత కష్టం ఉంటుందంటే చాలా అంటే చాలా కష్టం ఉంటుంది అన్నమాట. సో కొన్ని డబ్బులు ఖర్చు పెట్టి కొన్ని సంవత్సరాలు కష్టపడి ఒక సినిమా తీస్తే తీసి తీసిన తర్వాత కూడా వాళ్ళకి ఏం సంతోషం ఉండదన్నమాట. సో తీసిన తర్వాత కూడా సినిమాని ఎలా ప్రమోట్ చేయాలి, ప్రమోషన్ ఎట్లా జరపాలి, ప్రమోషన్ చేయడానికి ఎంత ఖర్చు అవుతుంది, అలా ప్రమోషన్ చేయడానికి ఖర్చు అయినా కూడా ఆ సినిమా థియేటర్లో ఏ ఏ థియేటర్లు ఇస్తారు, ఏ ఏ థియేటర్లు ఇచ్చిన తర్వాత థియేటర్లో సినిమా వేస్తే జనాలు ఎంతవరకు వస్తారు అనేది చాలా అంటే చాలా బేసిక్గా ఉంటుంది అనమాట. సో ఇది ఒక్కరోజు రెండు రోజులలో అయిపోయే పని మాత్రం కాదు, చాలా అంటే చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. ఇప్పుడు మనం క్లియర్ కట్గా డీప్గా మాట్లాడుకుంటే ఒక సినిమా తీయాలంటే ఒక పర్సన్ తోటి ఇంపాసిబుల్. ఒక director ఉన్నాడు అనుకో, ఆ director తోటి ఇంపాసిబుల్. ఒక ప్రొడ్యూసర్ ఉన్నాడు అనుకో, ఒక్క ప్రొడ్యూసర్ తోటి కూడా ఇంపాసిబుల్. సో ఒక సినిమా తీయాలంటే ఒక టీం కావాలి. ఆ డైరెక్టర్ను నమ్మి ప్రొడ్యూసర్ కొన్ని డబ్బులు పెట్టాలి. ఆ డబ్బులు పెట్టిన తర్వాత ఆ డబ్బులను కరెక్ట్గా కరెక్ట్గా ఎగ్జిక్యూటివ్ చేయాలి. ఎలా అంటే ప్రతి ప్రతి రూపాయిని ఖర్చు పెట్టే విధానం ఉండాలి. సెట్ వర్క్ కానీ, ఆర్టిస్టులకు కానీ, ఇంకా కావాల్సిన ఎక్విప్మెంట్స్ కానీ, ఇంకా జూనియర్ ఆర్టిస్టుల కానుండి సెట్ బాయ్ దాకా ప్రతి రూపాయి అనేది పంచుతూ పోవాలన్నమాట. ఒక సి అందుకే ఒక సినిమా తీస్తే కొన్ని వందల ఫ్యామిలీస్ వస్తుంది అని చెప్పేసి అని అంటారు. ఏ వాళ్ళ ఫ్యామిలీస్ వస్తుంది. ప్రతి ఒక్కరు work, light boy, set boy, junior artist, artist, senior artist, actress, actors, ప్రతి ఒక్కరి లైఫ్లో వాళ్ళు నాలుగు ఐదేళ్లతోటి కడుపు నిండా భోజనం చేస్తారన్నమాట సినిమా షూట్ అయిపోయేంత వరకు. సో ఇలా ఖర్చు పెట్టిన డబ్బులు మళ్ళీ బ్యాక్ తెచ్చుకోవాలి కదా. director director మెయిన్ ఏం ఏంటంటే ప్రొడ్యూసర్కి లాస్ రాకుండా పర్లేదు కానీ మనం పెట్టిన డబ్బులు అమౌంట్ రిటర్న్ వస్తే చాలు అనే ఇంటెన్షన్ కూడా కొన్ని కొన్ని సినిమాల పైన కొన్ని కొన్ని డైరెక్టర్లకు ఉంటుంది అన్నమాట. సో అదే ఇంటెన్షన్ తోటి రెండున్నర సంవత్సరాలు కష్టపడ్డా అని చెప్పిండు అనమాట మనకు director. I really respect అనమాట. ఇలా కష్టపడి ఇలా కష్టపడి ఆ సినిమా థియేటర్ వరకు తీసుకొచ్చి థియేటర్లో ఆడియన్స్ లేకపోతే ఆ ఫీల్ ఎలా ఉంటుంది? కొంతమంది అయితే జీవితాన్నే సినిమాకి పెట్టేస్తారనమాట. ఇదే నా లైఫ్ అనుకుంటారు, సినిమాకే జీవితం అంకితం చేస్తారు. అలాంటిది కొన్ని సంవత్సరాలు కష్టపడి తన జీవితాన్ని, టైంని, మనీని అన్నీ ఇన్వెస్ట్మెంట్ చేసి సినిమా తీసిన తర్వాత ఆడియన్స్ రెస్పా రెస్ అంటే ఆడియన్స్ నుండి రెస్పాన్స్ రాకపోతే, ఆడియన్స్ ఎక్కువ చూడకపోతే, థియే థియేటర్స్కి రాకపోతే ఆ డైరెక్టర్ మనోభావాలు ఎట్లుంటాయి అనేది చాలామంది చా ఈ డైరెక్టర్ మీడియా ముందుకు వచ్చి ఒక వీడియో రికార్డింగ్ చేసి వీడియోలో ఎమోషనల్గా మాట్లాడి తను చెప్పుతో కొట్టుకున్నాడు. అది మనం చూసినాం కాబట్టి మనం ఇంత రియాక్ట్ అవుతున్నాం. కానీ చూడని చిన్న చిన్న సినిమాలు, చిన్న చిన్న డైరెక్టర్లు వాళ్ళ పరిస్థితి అయితే చాలా అంటే చాలా దారుణంగా ఉంటుంది అన్నమాట. అస్సలు ఎవరికి చెప్పుకోలేక, ఎవరిని అడగలేక, ఎవరి మీద కంప్లైంట్ చేయలేక ఇట్లా నలిగిపోయే జీవితాలు సినీ ఇండస్ట్రీలో చిన్న చిన్న సినిమాలు తీసిన వాళ్ళ పరిస్థితి చాలా అంటే చాలా దారుణంగా ఉంటుందన్నమాట. సో అక్కడ కూడా పొలిటికల్స్ రాజకీయం జరుగుతాయి తెలుసా. ఇది నేను కళ్ళతో చూసిన కాబట్టి మీకు చెప్తున్నా. ఒక సినిమా తీస్తే అది ఎంత మంచి సినిమా అయినా, ఒక పెద్ద హీరో అయినా, ఒక పెద్ద ప్రొడ్యూసర్ అయినా ప్రమోట్ చేస్తే తప్ప ఆ సినిమాకి పేరు రాదు. ఒక చిన్న డైరెక్టర్, చిన్న ప్రొడ్యూసర్ సినిమా తీసిర్రు అనుకో, అలాంటి తొక్కేస్తారు. అది సినిమా ఎంత బాగున్నా కూడా తొక్కేస్తారు అనమాట. సో ఇలాంటివి ఒక సినీ ఇండస్ట్రీలోనే కాదు, ప్రతి ఒక్క దగ్గర ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి కాబట్టి, అలాంటి వాళ్ళు ఉంటారు కాబట్టి సర్వే అవ్వడానికి చిన్న చిన్న వాళ్ళకి చాలా కష్టమవుతుంది. సో ఈ డైరెక్టర్ సినిమాని అంత కష్టపడి తీసి అంత చేసి అట్లా రియాక్ట్ అవ్వడంలో ఖచ్చితంగా తప్పు లేదు. తన ఎమోషన్ అనేది ఒకటి బయట పెట్టిండని నేను అనుకుంటున్నా. సో సినిమా అయితే మీరు చూడండి, సినిమాకి వెళ్ళి అయితే చూడండి. నేను ఈ సినిమా గురించి చెప్తున్నా, సినిమా బాగున్నా బాగాలేకపోయినా చూడండి, తను బాగుందని చెప్పిండు కాబట్టి. సో ఒకసారి అయితే సినిమా చూడండి, నేను కూడా వెళ్ళి సినిమా చూస్తాను. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please do subscribe my channel Recce Life. So మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. So bye bye.